Hi all, welcome back to Sri vlogs. ఇవాళ video multigrain oats. ఈ multigrain oats ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ oats తయారు చేసుకునే ముందు మనం ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి ఈ ప్యాకెట్లో అయితే ఏమేమి ఉన్నాయో చూసుకుందాము. oats, ఇంకా రాగులు, బార్లీ, ఇంకా ఫ్లేక్స్ సీడ్స్, ఇంకా గోధుమలు ఉన్నాయన్నమాట. ఇవి మొత్తం 5 ఉన్నాయి. ఈ 5ని మిక్స్ చేశారు, multigrain oats లాగా మిక్స్ చేశారు. ఇవి అయితే ఫస్ట్ మనము ఒక 2 కప్స్ తీసుకొని వాటిని ప్యాన్లో మనం ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ multigrain oats ఉప్మాకైతే మనము ఆనియన్స్ ఇంకా చిల్లీస్, క్యారెట్ వీటిని యూస్ చేసి మనం ఉప్మాలాగా తయారు చేసుకుందాము. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇది video కొంచెం నిలువుగా తీయడం వల్ల మీకు కొంచెం ఫ్రీగా కనపడట్లేదు. సో నెక్స్ట్ video క్లారిటీగా ఉంటుంది. తర్వాత ఈ ప్యాన్లో మనము 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. మామూలుగా మనము తాలింపుకి ఎలా పెట్టుకుంటామో అలాగా ఆయిల్ హీట్ చేసుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆవాలు ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు తీసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న ఆనియన్ ఇంకా చిల్లీస్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనము ఒక క్యారెట్ ఇంకా కొద్దిగా క్యాప్సికమ్, చిన్న పీస్ క్యాప్సికమ్ తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఆ క్యారెట్ ఇంకా క్యాప్సికమ్ని దానిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. క్యాప్సికమ్ ఇంకా క్యారెట్ని అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ ఇంకా క్యాప్సికమ్ ముక్క మెత్తగా అయ్యేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ multigrain oats వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనము ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకో, వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తూ ఉంటే ఈ multigrain oats చాలా ఉపయోగపడతాయి. ఇవి మనము రోజు డైలీ మార్నింగ్ టిఫిన్ breakfast ప్లేస్లో ఈ multigrain oats తినడం వల్ల మనకైతే ఆకలి త్వరగా వేయదు, చాలా కడుపు నిండుగా ఉంటుంది. ఈ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనము సాల్ట్ వేసుకొని ముక్క మనకి ఈ క్యారెట్ ఇంకా క్యాప్సికమ్ మెత్తగా అయ్యేంత వరకు మనమైతే ఒక ప్లేట్ దానిపైన మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుంటే మనకి ఇంకా ఈ క్యారెట్ అండ్ క్యాప్సికమ్ బాగా కుక్ అవుతాయి. సో ఇవి బాగా కుక్ అయిన తర్వాత మనమైతే వేయించిన శనగపప్పు కారం ఉంటుంది కదండి, దాన్ని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ multigrain oats ఇందాక చెప్పాను కదండి వెయిట్ లాస్కి చాలా మంచిదని. సో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఈ వేయించిన శనగపప్పు కారం పౌడర్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ ఓట్స్ని అందులో యాడ్ చేసుకొని కొంతసేపు అది మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మనము వీటిని బాగా కలుపుకొని కొంతసేపు అలా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత 1 కప్ ఓట్స్కి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగా నేను 2 కప్స్ యాడ్ చేశాను కదండి, ఆ 2 కప్స్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. మనం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే ఇదైతే మనకి మెత్తగా ఇంకా మన గ్రేవీ లాగా అయిపోతుందండి. సో మనము 2 కప్స్ ఓట్స్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా అవసరం లేదండి. విత్ ఇన్ 5 మినిట్స్లో మనకి ఇదైతే కుక్ అయిపోతుంది. మనం ఎక్కువ వాటర్ పోసుకుంటే ఇంకా ఇది మెత్తగా పల్చగా అయిపోతుంది. సో అందుకని చెప్పేసి మనమైతే 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం హై ఫ్లేమ్ మీద బాయిల్ చేసుకుంటే మనకి oats ఉప్మా అనేది రెడీ అవుతుంది. దీంట్లో అయితే చెప్పాను కదండి, రాగులు, బార్లీ ఇంకా గోధుమలు, oats ఉన్నాయి. ఇవైతే హెల్త్కి చాలా మంచిది. మీకు గనక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మనకి multigrain oats అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్లో ఉంటుందండి. నా video కనుక నచ్చితే please like the video and subscribe my channel. ఇది.